హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ అదృపి శుభవార్త. ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు అనేది మీకు L1 L2 లిస్టులో అయితే రాబోతున్నాయండి. ప్రస్తుతం అయితే మరి ఎలాంటి అర్హతలు ఉంటే L1 L2 లిస్టులో అయితే మీకు రాబోతున్నాయి, ఎలాంటి ఇందిరమ్మ ఇళ్లకు ఎంత అమౌంట్ వస్తుంది ఏ లిస్ట్ వారికి, అలాగే డబుల్ బెడ్రూమ్స్ కూడా ఏ లిస్ట్ వారికి వస్తాయి తెలుసుకున్న ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన bell icon all symbol button గంట సింబల్ నొక్కితే నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వెంటనే అయితే వస్తాయండి. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు ప్రతి ఒక్కరికి కూడా ఇందిరమ్మ ఇల్లు రావాలంటే ఫస్ట్ స్థలము L1 list అనేది స్థలం ఉండి ఇల్లు లేని వారికి మాత్రమే అర్హులండి. 5 లక్షల రూపాయలు అయితే అమౌంట్ అనేది వేస్తున్నారు. అయితే స్థలం ఉన్న వారికి మాత్రమే, అది కూడా 400 చదరపు అడుగుల నుంచి 600 చదరపు అడుగులు మాత్రమే ఉండాలండి. అంటే సెన్స్లో ఉండాలి. అయితే 60 గజాల లోపు మాత్రమే ఉండాలండి. 60 గజాల లోపు మాత్రమే ఉండాలి, ఎక్కువ అనేది ఉండకూడదు. అలాగే ఫస్ట్ గోడ మీరు బేస్మెంట్ చేసి మీరు బిల్ అనేది శాంక్షన్ చేసుకోవాలి. బేస్మెంట్ ఫోటో తీసి ఏయూ అధికారికి ఇస్తే ఆయన మీకు ఈ యొక్క బిల్ అనేది శాంక్షన్ చేస్తాడు. తర్వాత సెకండ్ మీరు గోడలు పెట్టాలంటే స్లాబ్ అనేది వేయకూడదు. సెకండ్ గోడలు పెడితేనే మీకు అనేది అమౌంట్ అనేది వస్తాయి. స్లాబ్ పోస్తే అది రాదు, థర్డ్ లిస్ట్లోనే వస్తాయి. థర్డ్ మళ్ళీ మీకు ఇక స్లాబ్ పోస్తే 1,75,000 వస్తాయి. ప్లాస్టింగ్ ఫోర్త్ లిస్ట్లో మీకు ఈ యొక్క ప్లాస్టింగ్ అయితే వస్తాయండి. ఇప్పుడు ఉపాధి గురించి ఎక్స్ట్రా అమౌంట్ కూడా మీకు 27,000, అంటే మీ పని మీరు చేసుకుంటే 27,000 మాత్రం ఇవ్వడం జరుగుతుంది. అలాగే ప్రతి ఒక్కరికి కూడా ఈ L2 list వాళ్ళకు కూడా డబుల్ బెడ్రూమ్స్ అనేది సంగారెడ్డి, రంగారెడ్డి, మేడ్చల్ ఈ ఏరియాలో అయితే ఇప్పుడు రావడం జరుగుతుంది. ఇందిరమ్మ స్టేటస్ అనేది కొత్తగా వచ్చింది. మీరు ఆన్లైన్లో చెక్ చేసుకోండి. ఫోన్ల ద్వారా, మెసేజ్ల ద్వారా కూడా మీకు ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం కూడా జరుగుతుంది. చూసారు కానీ లైక్ చేయండి. Thanks for watching.